అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నిరుపేదలకి, ముఖ్యంగా ఇల్లు లేని వారికి కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం రెండు ప్రభుత్వాలు ఒక సూపర్ గుడ్ న్యూస్ చెప్పడం జరిగినది. ఆ గుడ్ న్యూస్ ఏమిటంటే, ఇప్పుడు జనవరి 30 లోపు ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 ఈ పథకం ద్వారా ఇల్లు మంజూరు చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం ఒక జీవోని విడుదల చేయడం జరిగింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక జీవోని విడుదల చేయడం జరిగినది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఎవరైతే ఇల్లు లేకుండా సతమతం అవుతున్నారో, అంటే బాధపడుతున్నారో ఆంధ్రప్రదేశ్లోని పేదలు, మీరు ఖచ్చితంగా జనవరి 30 లోపు మీరు మీ ఇంటి నిర్మాణానికి సంబంధించి అప్లికేషన్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది ఖచ్చితంగా. అంటే గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి వారికి 1,80,000 రూపాయలు, అలాగే పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి వారికి 2,50,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుందని కూడా ఆ జీవోలో ఉండడం కూడా జరిగినది. మీకు ఇల్లు ప్లస్ స్థలం రెండు లేకున్నప్పటికీ మీరు ఇల్లు ప్లస్ స్థలానికి అప్లై చేసుకోవచ్చు. అలాగే స్థలం ఉండి ఇల్లు లేనట్లయితే ఇల్లు కొరకు మీరు అప్లై చేసుకోగలరు. అలాగే మీరు గతంలో ఎప్పుడు, అంటే మీకు ఉన్నటువంటి రేషన్ కార్డుకి సంబంధించి గతంలో మీరు ఎప్పుడు ఆ రేషన్ కార్డు మీద మీరు ఇల్లు అనేది పొంది ఉండకూడదు. గతంలో మీరు ఆ రేషన్ కార్డు ద్వారా ఇల్లు పొంది ఉన్నట్టయితే మీకు ఖచ్చితంగా ఇల్లు అయితే మంజూరు కాదు. కాబట్టి ఎవరైతే మీకు గతంలో కూడా ఇల్లు మంజూరు కాలేదో మీ రేషన్ కార్డు ద్వారా, అలాగే మాకు ఇల్లు లేదని బాధపడుతున్నారో, మీరు ఖచ్చితంగా ఈ జనవరి 30 లోపు మీ సచివాలయంలో ఉన్నటువంటి అసిస్టెంట్ ఇంజనీర్ గారికి మీ యొక్క పత్రాలు, అంటే మీ భార్య భర్త ఆధార్ కార్డులు, అలాగే రేషన్ కార్డు, అలాగే క్యాస్ట్ ఇన్కమ్, అంటే మహిళలకు సంబంధించినటువంటి క్యాస్ట్ ఇన్కమ్ ప్లస్ అలాగే మీ ఇంటికి సంబంధించిన, అంటే మీ స్థలానికి సంబంధించినటువంటి పట్టా కానీ, అలాగే పొజిషన్ సర్టిఫికేట్ కానీ, అలాగే మీ స్థలం యొక్క రిజిస్ట్రేషన్ పత్రం ఉన్నట్టయితే అవి కానీ, అలాగే మీ యొక్క ఓటర్ కార్డు, అలాగే మీ యొక్క ఉపాధి హామీ పథకానికి సంబంధించినటువంటి జిరాక్స్, అలాగే మీ భార్య భర్త కలిసి ఉన్నటువంటి ఒక గ్రూప్ ఫోటో, అలాగే మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారో వారందరి ఆధార్ కార్డులు, ఇవి నేను చెప్పినటువంటి ఇవన్నీ జత చేసి ఈ జనవరి 30 లోపు మీ అసిస్టెంట్ ఇంజనీర్ గారికి ఇచ్చినట్టయితే మీరు అర్హత ఉందా లేదా అని అతను జనవరి 30 లోపు మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇన్ఫర్మేషన్ ఇవ్వడమే కాకుండా ఆ సచివాలయంలో నోటీసులు కూడా ఇవ్వడం జరుగుతుంది. సారీ, అక్కడ ఉన్నటువంటి నోటీస్ బోర్డులు కూడా అంటించడం జరుగుతుంది. అంటే అర్హత ఎవరు ఎవరు సాధించారు, ఈ మా పంచాయతీకి సంబంధించి ఎవరికి ఇల్లు మంజూరు అవుతున్నది అనేది అక్కడ నోటీస్ బోర్డులు కూడా అంటించడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ జిరాక్స్లు మీరు ఖచ్చితంగా జనవరి 30 లోపు ఇవ్వండి. ఎందుకంటే మీరు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నట్లయితే మీకు 1,80,000 రూపాయలు ఇంటి నిర్మాణానికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే పట్టణ ప్రాంతంలో ఉన్నట్టయితే 2,50,000 ఇవ్వడం కూడా జరుగుతుంది. ఓకే, ఇప్పుడు ఇల్లు లేదు మాకు అని ఎవరైతే బాధపడుతున్నారో మీ అందరికీ ఒక మంచి శుభవార్త చెప్పడం జరిగింది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీరు వెంటనే నేను చెప్పినటువంటి ఈ జిరాక్స్లు తీసుకొని మీ అసిస్టెంట్ ఇంజనీర్ గారి దగ్గరికి వెళ్ళి మీరు ఇవి ఇవ్వండి. జనవరి 30ని చివరి తేదీ కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోండి. ఎందుకంటే మరి ఈ అవకాశం వస్తుంది ఈ 5 ఏళ్లలో. కానీ ఇప్పుడు ఫస్ట్ విడతగా ఇవి ఎలిజిబుల్, నాన్ ఎలిజిబుల్ ఎవరు అనేది ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా మీ యొక్క సచివాలయాల దగ్గరికి వెళ్ళి మీరు అప్లై చేసుకోండి. ఈ వీడియో చూస్తున్న వారు ఎవరైతే ఇట్లా ఇల్లు లేకుండా బాధపడుతున్నారో అటువంటి వారికి కూడా ఇన్ఫర్మేషన్ అన్ని ఇవ్వండి. ఈ వీడియోని షేర్ అని చేయండి. ఎందుకంటే ఈ వివరాలు తెలుసుకొని వారు వెంటనే అప్లై చేసుకోగలరు. కాబట్టి మీరు కూడా ఏదో ఒక చిన్న సహాయం చేసినట్లు ఉంటుంది. కాబట్టి ఎందుకంటే ఇన్ఫర్మేషన్ అందింది కాబట్టి నేను ఈ వీడియో రూపంలో మీకు తెలియచేయాలనే ఉద్దేశంతోనే కూడా నేను ఈ వీడియో చేయడం జరిగింది. అందుకే నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ కొట్టండి, ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయడం కూడా మరవకండి. Okay, thank you.